రామ్మోహన్ మమత పేరుతో ఒక ఫ్లాట్ రిజిస్టర్ చేయిస్తానని చెప్పాడే కాని ప్రాక్టికల్గా దాన్ని అమలుపరచలేదు. ఒక్కసారి కూడా కాదని చెప్పడు. ఇదిగో అంటాడు, అదిగో అంటాడు. నీకెందుకు, నువ్వు నిశ్చింతగా ఉండు అంటాడు. అలాంటిలాంటి ఫ్లాట్ కాదని స్విమ్మింగ్ పూల్తో సహా సర్వసౌఖ్యాలు, మార్బుల్ ఫినిషింగ్తో ఉన్న అపార్ట్మెంట్ అంటూ అరచేతిలో వైకుంఠం చూపిస్తాడు. రెండు మాటలు ఎక్కువ మాట్లాడితే దాటేస్తాడు. ఆ వేళ రామ్మోహన్ ఫోన్ చేసి సరసాలు మొదలు పెడితే మమత రుసరుసలాడింది. ఏంటి బంగారం చిరుబుర్లాడుతున్నావు, ఎన్నాళ్ళయింది? ఏంటి తెగ ప్రేమ ఒలకబోస్తున్నావు అంది. ఓసి నీ దుంపదెగా, అంత సీరియస్ అయిపోతున్నావు. అమ్మో, ఎదురుగా ఉండుంటే మాడి మసైపోయేవాణ్ణేమో. నువ్వెందుకు మసైపోతావు బాబూ, తెలివైన వాడివి, ఎదుటి వాళ్ళనే భస్మం చేస్తావు. ఇదిగో బంగారం, నీ కోపతాపాలు పక్కన పెట్టి ఒక్క నిమిషం నేను చెప్పేది ప్రశాంతంగా విను. ఎన్నిసార్లు వినలేదు, చెవుల్లో కాలీఫ్లవర్లు పెడుతూనే ఉన్నావుగా. ఇవ్వదలుచుకోకపోతే ఇవ్వనని ఖరాఖండిగా చెప్పాలి, అంతేగాని ఈ డొంక తిరుగుళ్ళెందుకు బావా? చాలా అసహనంగా అంది మమత. నే చెప్పేది విను బంగారం, ఈ క్షణం నీ పేరును రిజిస్టర్ చేయడానికి నేను రెడీ. కానీ ఆ కానీతోనే ఎన్నాళ్ళు జరుపుకొస్తున్నావు. అసలు నీ ప్రాబ్లం ఏంటో చెప్పు. సునందకి తెలుస్తుందని భయమా? నీకెంతకు ముందే చెప్పాను, అసలు అదో పిచ్చి మొద్దు, ఆస్తుల గొడవలు, డబ్బుల లెక్కలు దానికేమీ తెలీదు, అడగనే అడగదు. మరింకేంటి సమస్య? ఇంత ఆలస్యం ఎందుకు చేస్తున్నావు? మన సంబంధం గురించి ఎక్కడ మా ఆయనకు తెలుస్తుందోనని నేను గుప్పెట్లో ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నాను. నువ్వేమో కాసేపు జల్సా చేయడమే గాని నా గురించి పట్టించుకోవు. ఎంతవరకు నీ సుఖం నువ్వు చూసుకుంటావే గాని నా సంతోషం గురించి ఏమైనా ఆలోచిస్తున్నావా? నన్ను పెళ్ళాంతో సమానంగా కాదు కదా, కనీసం నీ మనిషిగా కూడా చూడవా అంటూ పోట్లాడింది మమత. ఓసి పిచ్చిమొద్దు, క్రితంసారి నీకు చూపించిన డీలక్స్ ఫ్లాట్ నిజంగా నీదేనే తల్లి. కాకపోతే దాన్ని నీ పేర ఎలా రాయాలి అనేదే ఇన్నాళ్లు తోచక వాయిదా వేస్తూ వచ్చాను. ఏంటి బావా మళ్ళీ కొత్త కదా? నన్ను నమ్మవే బంగారం, ఫ్లాట్ రాసిస్తే అందరికీ, ముఖ్యంగా మీ ఆయనకి మన మీద డౌట్ రాదా చెప్పు? మనిద్దరి మధ్య ఏం లేందే నేనెందుకు రాసిచ్చానని అనుమానించడా? ఎంత వెర్రి వెంగళప్పకైనా డౌట్ వస్తుంది. ఇక మీ ఆయనకు అనుమానం రాదా? నువ్వే చెప్పు. అదంత సమస్య ఏంటి? మా వాళ్ళు కొనిచ్చారని చెప్తాను. మీ ఆయనకి తెలియని నిధులు మీ వాళ్ళ దగ్గరున్నాయా? 30 లక్షలంటే మాటలా? చాక్లెట్ కొనిచ్చినట్లు కొనివ్వడానికి. నీకిచ్చే ఉద్దేశం లేక ఇలాంటి సాకులు చెప్పి నెట్టుకొస్తున్నావు. సరే, మీ ఆయన్ని ఎలాగో నమ్మిస్తావు, మరి అత్తయ్యని మావయ్యని ఎలా నమ్మిస్తావు? నేను ఊరికే రాసిచ్చాననుకుంటారా? ఒక ఆడ మగ మధ్య ఏమీ లేకుండానే బోల్డని సందేహాలొస్తాయి. అలాంటిది ఖరీదైన అపార్ట్మెంట్ ఇచ్చానంటే ఎవరికైనా అనుమానం వస్తుంది. అది మానవ సహజం. గుట్టుగా ఉన్న సంబంధాన్ని అనవసరంగా మనమే రట్టు చేసుకున్నట్టు అవుతుంది.
ఈ లెక్కన ఎప్పటికీ ఏమి ఇవ్వవు, అంతే కదా బావా? సరే, అయిందేదో అయింది, ఇక నుంచి నాకు ఫోన్ చేయకు, కలవకు, ఫోన్ పెట్టాయి. మమత, నీకు మరీ తొందరపాటు ఎక్కువైంది. చెప్పేది పూర్తిగా విను. ఇంకేం వినాలి? ఇక నుంచి గుప్పిట్లో ప్రాణాలు పెట్టుకుని నీకోసం ఒళ్ళప్పగించాల్సిన పనిలేదు. సరే, అదే నీ నిర్ణయం అయితే నేనేం బలవంతం పెట్టను. కానీ ముందు అడ్డు తగలకుండా చెప్పేది విను. మీ ఆయనకి మా వెంచర్ గురించి చెప్పు. ఇప్పుడు కొంటే కారు చౌక, కొద్ది రోజుల్లో రేట్లు బాగా పెరిగిపోతాయని, అప్పుడు కొందామన్నా కొనలేమని చెప్పి ఒప్పించు. ఇంకో మాట, ఇదేదో కల్పితమో ఒట్టి మాటలో కాదు, నిజంగానే ఏడాది తిరిగేలోగా ఈ రేట్లకు రెక్కలొచ్చి విపరీతంగా పెరగనున్నాయి. మమత విసుగును దాచుకుని అసలు సంగతేంటో త్వరగా చెప్పు అంది. మీ ఆయన్ని కొనడానికి ఒప్పించు. అందుకు నీ వెంచరే కావాలా? ఇంకెక్కడ అపార్ట్మెంట్లు లేవా? ఒసే కోపిష్టి, ఇన్స్టాల్మెంట్ల రూపంలో కట్టడానికి మీ ఆయన్ని ఒప్పించు. ఒకవేళ ఒప్పుకోకపోతే నువ్వు దాచుకున్న డబ్బో లేక మీ నాన్న సర్దుబాటు చేసిన డబ్బో అని చెప్పు. నిజానికి ఆ డబ్బు నేనే సర్దుబాటు చేస్తాను. ఒక్క 2 నెలలు గడవనిచ్చి లాటరీలో మీ పేరొచ్చిందని, తక్కిన వాయిదాలు కట్టనవసరం లేదని డిక్లేర్ చేస్తాను. నిజంగానా అంది మమత ఆశ్చర్యం ఆనందం కలగలిసిన గొంతుతో. అమ్మయ్యా, మళ్లీ అనుమానంతో చంపక నమ్మావు, సంతోషం. ఇలా మీ ఆయన్ని ఇన్వాల్వ్ చేసి ఎంతో కొంత ఆయనతో ఖర్చు పెట్టిస్తే ఇక అతనికి పొరపాటును కూడా ఎలాంటి అనుమానం రాదు. ఆయన గారు అదృష్టమంటే తందేనని పొంగిపోతాడు. నీ కోరిక తీరుతుంది. ఏమంటావ్? ఇదేనా నమ్మచ్చా బావా, లేక నన్ను మళ్లీ మాయచేసి మోసపుచ్చుతున్నావా అంది మమత. కాదే పిచ్చిమొద్దు, రెండంటే రెండు ఇన్స్టాల్మెంట్లు కట్టగానే లక్కీగా లాటరీలో వచ్చిందని చెప్తాను. మీ ఆయనకు కాదు కదా, నరమానవులకు కూడా అనుమానం రాదు. అదంతా తన గొప్పతనమేనని మీ ఆయనగారు ఎగిరి గంతేస్తాడు. అత్తయ్య మామయ్య కూడా ఆనందిస్తారు. ఏమంటావ్ అని రామ్మోహన్ అన్నప్పుడు మమత కళ్ళు మెరిశాయి. నాకంత ముందు చూపు లేకపోయింది అంటూ మెచ్చుకుంది. అన్నట్టు నేను చిన్న ఫ్యాన్సీ షాప్ పెట్టాలనుకుంటున్నాను అందామె మళ్ళీ. ఏంటి? మా ఆయనకి తొందరలో హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అవనుంది. భలే ఉందే, ఇక ఈ బంగారం కోసం అరులు చాచకుండా ఎప్పుడంటే అప్పుడు దక్కుతుందన్నమాట. ఆ, మా ఆయనతో అటు ఫ్లాటు ఇటు షాపు రెండూ ఒప్పించాలి. భర్త ఆఫీసు నుండి వచ్చేసరికి ఉల్లిపాయలు సన్నగా తరిగి పకోడీ వేసింది మమత. కాఫీ కలిపి ఫ్లాస్కులో పోసింది. కాసేపట్లో ఆంజనేయులొచ్చి స్నానం చేసొచ్చి టీవీ ముందు కూర్చుని పకోడీలున్న ప్లేటు చేతిలోకి తీసుకుంటూ, పిల్లలు తిని వెళ్లారా అన్నాడు. ఆ, తిన్నాకే ట్యూషన్కి వెళ్లారు గాని ముందా టీవీ కట్టే, నీకు రెండు ముఖ్యమైన సంగతులు చెప్పాలి అంది మమత. భార్య ఏం చెప్పినా ఆంజనేయులు రెట్టించాడు. వెంటనే టీవీ కట్టేసి ఏంటో చెప్పు అన్నాడు.
నీది చూస్తే డోకాలేని గవర్నమెంట్ ఉద్యోగమైనా గొర్రెతోక బెత్తడే అన్నట్టు ఎంతకీ ఎదుగు బొదుగు ఉండదు. ఇలా చూసిన వాళ్ళు అలా ఎదిగిపోతున్నారు. ఇళ్ళు స్థలాలు అంటూ ఆస్తుల మీద ఆస్తులు కూడబెట్టుకుంటున్నారు. అబ్బా, అసలు విషయం ఏంటో చెప్పవే. మొన్నటిదాకా మీ చెల్లెళ్ల పెళ్ళిళ్ళు, మీ నాన్నగారికి మోకాళ్ళు అరిగిపోయాంటూ ఆపరేషను. అది నా బాధ్యత. నేనేదో ఇంకో దాంతో తిరుగుతూ డబ్బంతా అవజేసినట్లు మాట్లాడతావేం అన్నాడు ఆంజనేయులు. బాధ్యతలు నెరవేర్చడం కూడా నేరమైనట్లు ఆరోపిస్తుందేమిటని కొంచెం విసుగ్గా. భర్త ఎవరితోనైనా తిరుగుతున్నానా అండంతో మమతకు ఒక్క క్షణం ఎక్కడో గుచ్చుకున్నట్లయింది. అయినా వెంటనే తేరుకుంది. అది కాదయ్యా, ఇద్దరాడపిల్లల్ని ఓ దారికి తేవడమంటే మాటలా? చదువులకే తడిచి మోపుడవుతుంది. పెళ్లి చేసేసరికి తాతలు దిగొస్తారు. ఆ పైన కడుపుతో ఉండడమని బారసాల అంటూ ఎప్పటికప్పుడు కొత్త ఖర్చులు పుట్టుకొస్తాయి. ఇంతింత ఉపోద్ఘాతాలు వద్దుగాని అసలు సంగతి చెప్పు అన్నాడు ఆంజనేయులు. మా వాళ్ళు కట్నం పేరుతో ఇచ్చిన డబ్బు ఏనాడో కరిగిపోయింది. నీకేమో వెనక ఆస్తులేం లేవు. ఎన్నాళ్ళిలా అద్దె కొంపల్లో పడి అఘోరిస్తాం? మనకంటూ పెద్ద భవంతి కాకున్నా కనీసం సొంత కొంప అని చెప్పుకోవడానికి ఒక అపార్ట్మెంట్ అయినా లేకపోతే ఎలా అంది మమత. ఇంకా సాగదీయకుండా అసలు విషయంలోకి వచ్చేసి, చూస్తున్నావుగా, నేనేమైనా మందు కొట్టి జల్సాలు చేస్తున్నానా? ఒక్క జీతంతో నెట్టుకొస్తున్నా. కనీసం నువ్వు డిగ్రీ అయినా పాస్ అయ్యావంటే ఏదైనా చిన్న ఉద్యోగం చేస్తే వేడినీళ్ళకి చన్నీళ్లు తోడులా ఎంతో కొంత వచ్చేది. పిల్లల ఫీజులు చూస్తే కొండకి కూర్చున్నాయి. అలాగే ఉంటుంది మరి. నా మాట వినకుండా మామూలు స్కూళ్ళు వద్దని ఖరీదైన కాన్వెంట్లో చేర్చావు. కళ్ళు తిరిగే ఫీజులు కడితే చదువు వంటపడుతుందా? ఆ మాటకొస్తే గవర్నమెంట్ స్కూళ్లలో చదువుకుని కలెక్టర్లైన వాళ్ళు కూడా ఉన్నారు. అది నిజమే. కానీ ఇప్పుడున్న కాంపిటీషన్ తట్టుకోవాలంటే ప్రయోగాలు చేసే ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఏదో ఒక స్కూల్లో చదివిస్తే రేపు వాళ్ళు నీలా నాలా తయారైతే ఎలా? సరే, అయిపోయిన పెళ్లికి బాజాలన్నట్టు ఆ సంగతులెందుకు గాని ఈ ఖర్చులు ఇంకా పెరిగేవే కానీ తగ్గేవి కాదు. కనుక అప్పో సప్పో చేసి మనం ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి. అప్పు చేస్తే మాత్రం తీర్చనక్కర్లేదేంటి? ఎందుకు తీర్చొద్దు, తీర్చాలి. ఒకేసారి ఎటు లక్షలు దారపోయలేం కాబట్టి ఇన్స్టాల్మెంట్లో తీసుకుందాం. బ్యాంకులోనిస్తారు, కానీ జీతంలోంచి టంచనగా కట్ అవుతుంది. తక్కిన ఖర్చులకి ఎలా సరిపోతుంది? లోను వద్దు. మొన్న మా మేనమామ కొడుకింటికి వెళ్ళానుగా. ఎవరు? కన్స్ట్రక్షన్స్ రామ్మోహన్ గారా? ఆ, వాళ్ళది కొత్త వెంచర్ స్టార్ట్ అయిందట సంజీవరెడ్డి నగర్లో. ఎస్ఆర్ నగరా? తేలిగ్గా 40 లక్షలుంటుంది. మన తాహతకు మించిన కోరికలెందుకు? కొనేది సెంటర్లో కాకపోతే అడవిలో కొనుక్కుంటామా? ముందు చెప్పేది విను.
ఇన్స్టాల్మెంట్ బేసిస్లో కట్టించుకుంటారు. ప్రతీ నెల లక్కీ డ్రా తీస్తారు. ఒకవేళ లాటరీలో పేరొస్తే ఇక మిగిలిన వాయిదాలు కట్టనవసరం లేదు. లాటరీ వస్తుందని నమ్మకమేంటి? రాకపోతే చివరి వరకు కట్టాల్సిందేగా. మన వల్ల అవుతుందా? తలకు మించింది పెట్టుకుంటే ఆనాకెంత కష్టం. ఇలా నిరాశగా ఆలోచిస్తే మనం ఎప్పటికీ ఇలా అద్దె కొంపల్లోనే జీవిస్తాం. బాగుపడే దిశగా ఆలోచించాలి. అసలు ఇన్నాళ్లు నీతోబాటు నేను కూడా ఏమీ ఆలోచించకుండా కాలక్షేపం చేశాను. ఎప్పటికైనా మేల్కొనకపోతే కష్టం, తొందరపడాలి. అలా అని ఆకాశానికి నిచ్చెనలు వేస్తావా? నేనేం చంద్రమండలంలో ఇల్లు కట్టమనలేదే. ఆఫ్టరాల్ కూలి చేసుకునే వాళ్ళు కూడా సొంతింట్లో ఉంటున్నారు. వాళ్లకంటే రాజీవ్ స్వగృహ పేరుతోనో రాహుల్ సౌదం పేరుతోనో ఇల్లు కట్టిస్తారు. కనీసం పట్టా భూములైనా ఉంటాయి. మనకెవరూ దానం ఎవరే. ఎవరి దయాదాక్షిణ్యాలు అక్కర్లే. తెలుగుంటే మనము బాగుపడచ్చు. ముందు నువ్వు ఫ్లాట్ బుక్ చేయడానికి ఒప్పుకో. ఆనాక ఏ ఇబ్బంది రాకుండా నేను చూస్తా. ఎలా? డబ్బు కాసే చెట్టేమైనా కొనుక్కొచ్చావా? లేదు, నేను చిన్న ఫ్యాన్సీ షాపు పెట్టబోతున్నా. ఏంటి? తింటుంది గొంతులో అడ్డుపడ్డట్టయింది ఆంజనేయులకి. నేనేమీ కొండని పిండి చేస్తాననలేదు, ఆకాశాన్ని దింపుతాను అనలేదు. అంతలేసి ఆశ్చర్యాలెందుకు? ఈ వాళ్లేదో నీకు బుర్ర గిర్రున తిరిగిపోయినట్టుంది. అదేం కాదు, ఇన్నాళ్ళు ఈ బుర్రను ఉపయోగించలేదు, ఇప్పుడే వాడడం మొదలుపెట్టాను. షాపుకు పెట్టుబడి? అదంతా నీకెందుకు? అన్నీ రెడీ క్యాష్తోనే చేయాలంటే అయినట్టే. డబ్బున్నోళ్ళ దగ్గర అప్పు తీసుకుంటాం. అప్పెవరిస్తారు? ఆనాకెలా తీరుస్తావు? నా మీద భరోసా ఉంచు, అన్నీ నేను చక్కబెడతాను. కావలసిందల్లా నీ నుండి కాస్త సహకారం అంతే. నువ్వు కాదు కూడదు అనకుండా సరేనని చాలు. కానీ కీడించి మేలించమన్నారు. తర్వాతేమైనా జరగరాంది జరిగితే? మంచి మాటలు మాట్లాడవయ్యా మగడా. మొన్నేగా పాజిటివ్ థింకింగ్ గురించి ఓపిగ్గా గంట ప్రోగ్రాం చూసావు. కుడి చెవితో విని ఎడమ చెవితో వదిలేయడమేనా? ఒక్క ముక్క కూడా బుర్రలోకి దూరలేదా? వెటకారంగా అంది మమత. నీ ఇష్టం, నీ మాటకు నేనెప్పుడూ అడ్డు చెప్పను. కానీ దిగే ముందు లోతు తెలుసుకోవాలి. ఇంతకంటే నేనేం చెప్పను. నా మంచి మొగుడివుగా నువ్వు కేవలం నాకు అండగా నిలబడి చాలు, అంతే. నేను చూసుకుంటాను. మా వాళ్ళని అడిగి కొంత డబ్బు తెస్తాను. ముందు ఫ్లాట్ బుక్ చేద్దాం. లక్కీగా మన పేరు లాటరీలో వచ్చేసిందనుకో. ముందే ఆశలు పెట్టుకోవద్దు. సరే, రాకపోతే పోనీ, మన షాపు బేషుగ్గా నడుస్తుంది. ఆ ఇన్కంతో ఇన్స్టాల్మెంట్లు కట్టేద్దాం. మరి షాపు పెట్టుబడి తీర్చొద్దు? అయ్యో మొగుడా, నీకసలు వ్యాపారం అంటే తెలుసా? రూపాయి వస్తువు మీద 40 నుండి 60 పైసల లాభం వేసుకుని అమ్ముతారు. కొట్టద్దే, ట్యాక్సు అన్నీ కట్టగా లాభాలు బాగానే మిగులుతాయి.
నీకంత నమ్మకం ఉంటే అలానే అని అతను అనగానే ఆమె సంతోషంగా వంటింట్లోకి వెళ్లి ఇద్దరికీ కాఫీ తెచ్చింది. త్వరలోనే మమత భర్తతో కలిసి హైదరాబాద్ వెళ్లి ఫ్లాట్ బుక్ చేసి వచ్చింది. ఆ విలాసవంతమైన ఫ్లాట్ చూసి ఆంజనేయులు కూడా మురిసిపోయాడు. తన భర్తతో మమతకున్న సంబంధం గురించి తెలియదు కనుక సునంద ఆ భార్యాభర్తలిద్దరికీ ఎంతో మర్యాద చేసింది. కాస్త చవకగా ఉన్నప్పుడే కొనుక్కోవలసింది, కనీసం ఇప్పటికైనా నిర్ణయం తీసుకుని మంచి పని చేశారు అని మనస్ఫూర్తిగా అభినందించింది. ఆంజనేయులకి మౌలాలికి ట్రాన్స్ఫర్ అయింది. ఇల్లు షాపు కూడా పక్కపక్కనే దొరికాయి. మరీ మెయిన్ రోడ్డేమీ కాకపోవడంతో 50,000 పగిడి మాత్రమే అడిగారు. షాపుకు కావలసిన సామానంతా కొంది మమత. వాటన్నింటికీ అవసరమైన డబ్బంతా రామ్మోహన్ ఇచ్చాడు. అతను అప్పుగా సర్దాడని, వడ్డీ కట్టనక్కర్లేదని, నెమ్మదిగా ఉన్నప్పుడు సర్దమన్నాడని భర్తతో చెప్పింది మమత. తన భార్యకు రామ్మోహన్కు ఉన్న సంబంధం గురించి అసలు విషయం తెలియదు కనుక రామ్మోహన్ చాలా మంచివాడంటూ ప్రశంసించి కృతజ్ఞత ప్రకటించాడు ఆంజనేయులు. చూస్తూ చూస్తూ 2 నెలలు ఇట్టే గడిచిపోయాయి. రామ్మోహన్ మాట తప్పకుండా మమతకు ఫ్లాట్ వచ్చేలా చేశాడు. ఆంజనేయులకి ఫోన్ చేసి లక్కీ డ్రాలో మీ పేరొచ్చిందని చెప్పాడు. ఆంజనేయులు సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. ఇదంతా నీ తెలివే, నీ చలవే, లేదంటే మనకెప్పటికీ ఇంత చక్కటి ఫ్లాట్ ఉండేది కాదు అంటూ భార్యను మనసారా మెచ్చుకున్నాడు. మమతకు ఓ పక్కన సంతోషంగా గర్వంగా ఉన్నా తనను పొరపాటును కూడా అనుమానించని భర్తను చూస్తే గిల్టీగా అనిపించింది. ఇంత ఘోరమైన తప్పిదం చేశానేమిటా అని పశ్చాత్తాపడింది. మళ్లీ అంతలోనే ఈ తప్పే చేయకపోతే ఇదంతా జరిగేదా? అసలు దీన్ని తప్పని ఎందుకనుకోవాలి? తాను మరెవరితోనో సంబంధం పెట్టుకోలేదు, మొదట్నుంచి మనసుపడ్డ బావతోనే కదా, ఏమీ కాదు. ఇష్టమైన వ్యక్తితో సంబంధం కళంకం ఎలా అవుతుంది? ఆ ఇష్టాన్ని కోరికని మనసులోనే సమాధి చేసుకున్నంత మాత్రాన పవిత్రమైపోయినట్లవుతుందా? సమాజానికి భయపడి పైకేమీ పొక్కకపోయినా కోరిక కాంక్ష అంటూ కలిగితే, అలాంటి ఊహలు చేస్తే మనసు స్వచ్ఛంగా ఉన్నట్లా? కళంకం అంటినట్లే కదా. దానికంటే ఇదే మేలు. మనసుకి ఏది న్యాయం అనిపిస్తే అదే చెయ్యాలి. లోకంలో న్యాయాలు నీతులు ఎప్పుడూ మారుతూ ఉంటాయి. ద్రౌపది పంచపాండవుల్ని ఏకకాలంలో చేసుకుంది. ఆ కాలంలో అది న్యాయం కనుక నీతికి న్యాయానికి నిర్వచనమే లేదు. రాజులెందరో అనేక పెళ్లిళ్లు చేసుకునేవారు, మరెందరితోనో సంబంధాలు పెట్టుకునేవారు. అవన్నీ సర్వసాధారణమైనప్పుడు తాను చేసింది మాత్రం తప్పెందుకవుతుంది? సగం జీవితం ముగిసేపోయింది. ఇక ఎప్పటికైనా కళ్ళు తెరిచి తనకు నచ్చినట్లు చేసింది. అందుకు దిగుళ్లు పశ్చాత్తాపాలు అక్కర్లేదు. ఏదో తప్పు చేశాను, మహాపరాధం జరిగిపోయింది అనుకుంటే తనలో దిగులు నిప్పు రగులుతుంది. ఆ బాధ తనను దహించడానికి వీల్లేదని అనుకుంది మమత.
వెంటనే జోరీగల్లా ముసురుతున్న ఆలోచనలు నియంత్రించుకుని మామూలు మనిషి అయిపోయింది. రొటీన్లో పడింది. ఆంజనేయులు ఫ్లాటును భార్య పేరుతోనే రిజిస్టర్ చేయమని చెప్పాడు. నామమాత్రంగా గృహప్రవేశం చేసి అద్దెకిచ్చేశారు. ఆ ఫ్లాటుకు 18,000 అద్దొస్తోంది. ఫ్యాన్సీ షాప్ మీద ఆదాయం బాగానే ఉంది. మమత షాపుకు చుట్టుపక్కల మరే ఫ్యాన్సీ షాపు లేకపోవడంతో అతి కొద్ది కాలంలోనే బేరం పుంజుకుందని, కొంతకాలంలో మరింత ఆదాయం వస్తుందని భార్యాభర్తలిద్దరూ సంతోషించారు. మరి కొన్నాళ్లు గడిచాయి. మమత ఆ రోజు పనిమీద అటుగా వెళ్లి పక్కనే కదా అని రామ్మోహన్ ఇంటికెళ్ళింది. ఎప్పట్లాగే ఇంటి నిండా జనం కోలాహలం. కాసేపటికి సునంద బయలుదేరింది. ఎక్కడికి వెళుతున్నావు సునంద? నువ్వు లేకపోతే నేనుండి ఏం చేస్తాను? నేను బయలుదేరతాను అంది మమత. అయ్యో, ఇప్పుడొచ్చి ఇప్పుడే వెళ్ళడమేంటి? నువ్వు వస్తావని తెలీదుగా. మా పిన్ని కూతురు ఎప్పటినుంచో గొడవ పెడుతుంటే ఇవాళ వస్తానని చెప్పాను. నా కోసం చూస్తుంటుంది, లేకపోతే మానేద్దును. వీళ్ళందరూ లేరా ఏంటి? నువ్వు కూర్చో, నేనంతా 3-4 గంటలు వచ్చేస్తాను అంది. నేను కూడా కొంచెం సేపుండి వెళ్ళిపోతాను సునంద. అసలు వస్తానని నాకే తెలీదు. పెద్ద పాపకి ఇక్కడ టైలర్ కుడితే తప్ప నచ్చడం లేదు. రేపు వాళ్ల స్కూల్ యానివర్సరీ, కుట్టడానికి ఇచ్చిన డ్రెస్ తీసుకెళ్దామని వచ్చాను. ఆయన ఆఫీస్ నుండి వస్తూ తెస్తానన్నారు. కానీ ఏమైనా తేడా ఉంటే సరిచూసుకోవడానికి కుదరదని ముందే తెమ్మని బతిమాలితే వచ్చాను. నువ్వు రాగానే నేను వెళుతున్నందుకు సారీ మమత. పోనీ ఇప్పుడు రాన్లే, ఇంకోసారి వస్తానని మా పిన్ని కూతురికి చెబుదామంటే అది కోపం తెచ్చేసుకుంటుంది, ఊరుకోదు అంటూ చెప్పులేసుకుంది సునంద. మరి నువ్వు వెళ్ళవా బావా సునందను దింపడానికి అంది మమత రామ్మోహన్ వంక చూసి. లేదు, నాకు బద్ధకంగా ఉంది. డ్రైవరున్నాడుగా మమత, నే వెళతాను. ఓకే, ఉంటానండి అని ఇద్దరితో చెప్పేసి సునంద వెళ్ళిపోయింది. రామ్మోహన్కి మమత అనుకోకుండా రావడం, తనకు ఏకాంతం అందిస్తున్నట్టుగా అప్పుడే సునంద బయటకు వెళ్ళిపోవడం పరమానందం కలిగించింది. కాని ఇంటి నిండా జనాలు, మరదలతో పడగ్గది చేరలేడు. ఎంత అందరూ హాల్లో టీవీ చూస్తూ మైమరుచున్నా తమ బాగోతం పొరపాటున ఎవరికంటైనా పడితే పరువు పోతుంది అని నిట్టూర్చాడు. సునంద వెళ్ళగానే, బంగారు స్టోర్ రూంలోకి పదవే అన్నాడు లోగొంతుతో ఎవరో వినకుండా. ఛ, ఊరుకో బావా, నువ్వు మరీ అతి చేస్తున్నావు గొణిగింది మమత. రెండంటే 2 నిమిషాలు, ప్లీజ్ ప్లీజ్, స్టోర్ రూమ్ వైపు ఎవరూ రారు, నా బంగారం కదూ అంటూ బ్రతిమలాడాడు. రామ్మోహన్ మాట కాదనలేక మమత స్టోర్ రూమ్ వైపు నడిచింది. ఆమె వెళ్లిన 2 నిమిషాలకి అతను అందులోకి వెళ్ళాడు. వెళ్ళి వెళ్లడంతోనే అమాంతం గుండెలకు బలంగా హత్తుకున్నాడు. నీతో ఉంటే స్వర్గంలో ఉన్నట్టే ఉంటుంది అంటున్నాడు తమకంగా. మమతకేదో అయిపోతోంది. కాని అంతలోనే జరగరాని ఘోరం జరిగింది. చేరవేసిన తలుపులు ఊహించని విధంగా దడాలను తెరుచుకున్నాయి. ఎదురుగా నిప్పులు కొక్కుతున్న కళ్లతో సునంద. మమత, రామ్మోహన్ ఇద్దరూ ఉలిక్కిపడి చూశారు. మమతకి సిగ్గుతో తల వాలిపోయింది. నువ్వసలు మనిషివా పశువా అంది సునంద ఉగ్ర నరసింహ అవతారం ఎత్తి. ఏయ్ అరవకు, అందరూ వింటారు అన్నాడు రామ్మోహన్.
పెళ్ళాన్ని అటు వెళ్ళనిచ్చి మరదలతో ఇలా చిచ్చి నేనేమో అరవకూడదు ఊగిపోతూ అంది సునంద. ఏం లేదు, చిన్న సరదా అంతే. అదే నేను ఇలా ఇంకొకటితో ఉంటే? నోరు మూసుకో, అవతలకు పద, పెత్తనాలకు బయలుదేరిందనివి మళ్ళీ ఎందుకొచ్చావు అనేసి రామ్మోహన్ విసవిసా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మమతకు భూమిలోకి కుంగిపోతున్నట్టుగా ఉంది. సునంద ముఖం చూసే ధైర్యం లేక అటు తిరిగి నిలబడింది. ఏం మమత, నీకేం తక్కువైంది? అంత మంచి మొగుణ్ణి పెట్టుకుని ఈయనగారితో ఇలా చేయడానికి నీకెలా మనసొప్పింది? ఇంకో ఆడదానికి ద్రోహం ఎలా చేయాలనిపించింది అంటోన్న సునంద గొంతు పూడుకుపోయింది. కళ్లల్లో నీరు నిండింది. ఆ సన్నివేశాన్ని చూసి తట్టుకోలేనట్లుగా పొరుగులాంటి నడకతో తన గదిలోకి వెళ్ళిపోయింది సునంద. మమత రామ్మోహన్ ఇంటి నుండి ఎలా బయటపడిందో, టైలర్ షాపులో కూతురి డ్రెస్ ఎలా తీసుకుందో, ఇంటికెలా చేరిందో తెలీదు. ముఖం వేలాడేసి బేలగా ఉన్న తల్లిని చూసి పిల్లలిద్దరూ ఆందోళన చెందారు. ఏమైందమ్మా అంటూ ఇద్దరూ భయపడుతూ అడిగారు. ఏం లేదురా కన్నా, లో బీపీ, బాగా నీరసంగా ఉంది, నన్ను కాసేపు పడుకోనివ్వండి, మీ నాన్నొచ్చినా లేపొద్దు అంటున్న మమత స్వరం నూతులోంచి వస్తున్నట్టుగా ఉంది. సారీ అమ్మా, నాన్న తెస్తానంటే కూడా మొండిగా నిన్ను వెళ్ళమన్నాను అంటూ నొచ్చుకుంది పెద్ద కూతురు. నిజమే, ఇవాళ వెళ్ళకపోతే బాగుండేది అంది మమత. ఇంకెప్పుడు నిన్నలా ఫోర్స్ చేసి పంపను, నువ్వైనా బాగలేదని చెప్పొచ్చుగా అంది కూతురు బాధపడుతూ. సర్లే, అయిందేదో అయింది, ఇంకా నయం, ఏ దారిలోనో కళ్ళు తిరిగి పడలేదు. అమ్మా, ఒకసారి లేచి ఏమైనా తాగి పడుకో అంది చిన్న కూతురు. వద్దు నాన్న, ఇప్పుడేం వద్దు, నన్ను పడుకోనివ్వండి, అవతలకెళ్ళండి అంది మమత. మమతకు తల కొట్టేసినట్లయింది. ఎవరైనా చూస్తారేమోనన్న భయం ఎప్పుడూ నీడలా వెంటాడినా మరీ సునంద కళ్లల్లోనే పడతామని, ఇంత సిగ్గుపడాల్సిన హీనమైన పరిస్థితి దాపురిస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. అసలు వెళ్ళినట్టే వెళ్ళిన సునంద ఎందుకు వెనక్కొచ్చినట్టు? అంటే ఆమెకి తన మీద ముందే అనుమానం ఉందన్నమాట. ఇన్నాళ్లు ఏమీ తెలియనట్లు అమాయకత్వాన్ని నటించింది. అంతేనా? ఆ వేళ చిన్నబావ తన భుజం మీద చెయ్యేసినప్పుడే తనకు అనుమానం వచ్చింది. నిజానికి సునంద అప్పుడు కొంచెం గ్రహించుంటుంది. కాని అప్పుడసలు ఏమీ చూడనట్లే ఎంత బాగా నటించింది. మహానటి సావిత్రి కాబోలు. ఇలాంటి వాళ్ళు నిజంగా చాలా డేంజర్. ఆవిడగారు తమ విషయం గ్రహించినట్లుగా రవ్వంత అనుమానం చూపినా తాను జాగ్రత్త పడేది. కాని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం కోసం ఇంతగా నటిస్తుందనుకోలేదు. దొంగమొహంది, పిల్లి మాదిరిగా ఎంతమాత్రం చడీ చప్పుడు లేకుండా వచ్చి కొంప ముంచింది. ఈవిడిగారిని తెలివైన ఆడది అనుకోవాలా, తెలివి తక్కువ ఆడది అనుకోవాలా? ఒకవేళ బావ తన మీద చెయ్యేసిన రోజున అనుమానం వస్తే ఆ సంగతి తన వరకు రాకుండా ఒంటరిగా మొగుణ్ణి నిలదీసి అడగాలిగాని కడుపులో కుళ్ళు దాచుకుని ఇలా చేస్తుందా? అప్పుడు ఊరుకుని ఇప్పుడు ఏడుపేంటి? నిజానికి తెలివైంది అయితే పరిస్థితి ఇంత దాకా వచ్చిందని తెలిసాక నోరు మూసుకుని ఊరుకోవాలి కాని ఇదేం పద్ధతి? ఈ వరుసన పరాభవిస్తుందా? అయినా ఇప్పుడు ఆవిడగారికి ఏం లోటొచ్చింది? మొగుడు కోట్లు కోట్లు సంపాదిస్తున్నాడు, రోజూ తనతోనే ఉంటాడు. ఎప్పుడో అమావాస్యకో పౌర్ణమికో తనతో ఉంటే ఇద్దరూ కాస్తంత ఆనందం పంచుకుంటే ఏమైనా సంపదలు తరిగిపోతాయా?
పోనీ ఆవిడే అతడి ఇష్టప్రకారం సుఖపడితే నా కోసం వెంపర్లాడ్డు కదా. అమ్మ పెట్టదు, అడుక్కు తిన్నవదు అంటే ఎలా? ఇంతకీ ఇప్పుడు తన మొగుణ్ణి సనగడం గొణగడంతో వదిలిపెడుతుందా, లేక తన భర్తతో చెప్పి పుణ్యం కట్టుకుంటుందా? ఒకవేళ తన భర్తకి ఈ సంగతి తెలిస్తే తనని బతకనిస్తాడా? ఎంత మంచివాడైతే మటుకు ఇంకో సంబంధం పెట్టుకున్నానంటే ఊరుకుంటాడా? తీగలాగితే డొంక కదిలినట్లు తను చాన్నాళ్లుగా ఏదో మిషతో హైదరాబాదు వస్తోంది ఇందుకేనని, అపార్ట్మెంటు అందుకే ఇచ్చాడని, షాపు నడుపుకోవడానికి కూడా అందుకే సహకరించాడని మొత్తం పోసుగుచ్చినట్లు తెలిసిపోదు. అప్పుడైనా తనను తన్ని తగలేయడు, ఇంట్లోంచి వెళ్ళగొట్టడు, తల్లిదండ్రులతో సహా అందరూ చీకొట్టరు, పిల్లలు తన మొహం మీదే ఉమ్మేరు. అలా జరిగితే తను భరించగలదా? ఏ ఎలకల మందో తిని చావలసిందేగా. ఇంకా ప్రపంచం తెలియని తన పిల్లల గతేంటి? వాళ్ళెలా బతుకుతారు? వాళ్ళను దిక్కులేని వాళ్ళని చేయడం న్యాయమా? అసలు తనకెందుకీ బుద్ధి పుట్టింది? భావన చూడగానే తన పాతివ్రత్యమంతా గంగలో కలిసింది. ఎంతటి వాళ్లైనా ఎక్కడో ఒకచోట లోబడతారు. తనకెంత వయసొచ్చినా కోరికలు చావలేదేంటి? బావ మాటలు చేతలు తననెందుకంతగా రెచ్చగొడతాయి? బొత్తిగా నిగ్రహించుకోలేదేంటి? అతని నుండి తాను సొమ్ము ఆశించింది ఎప్పుడో తర్వాత. కాని అంతకంటే ముందే అతనంటే తనకు విపరీతమైన ఆకర్షణ, చెప్పలేనంత వ్యామోహం. అతని స్పర్శ కోసం తన శరీరంలోని అణువణువు తహతహలాడుతోంది. అతని చెయ్యి తాకితే చాలు తనను తాను నియంత్రించుకోలేదు. ఆర్తిగా వాటేసుకుంటుంది, లతలా అల్లుకుపోతుంది. తామిద్దరి మధ్య గాలి కూడా చొరబడకుండా ఉంటే బాగుండనిపిస్తోంది. ఎవరూ లేని ఏకాంతాలకు పారిపోవాలనిపిస్తోంది. ఎందుకిలా? ఎందుకిలా? ఇలా ఎన్ని వేలసార్లో ప్రశ్నించుకుంది. ఎప్పుడూ సమాధానం లేదు. ఇదంతా తనకు అయోమయంగా అనిపిస్తోంది. తన భర్త మంచివాడు కాదా అంటే ఇంత మంచివాడు కోటికొకడు కూడా ఉండడు. మరి అంత మంచివాణ్ణి తానెలా వంచిస్తోందని కూడా చాలాసార్లు బాధపడింది. కానీ దానికి సమాధానం లేదు. తన భర్తతో గడుపుతున్నప్పుడు ఏదో రొటీన్గా ఉంటుంది. కానీ అదే చిన్నబావతో అలా కాదు. మాటలకందని ఆనందం అనుభూతికొస్తుంది. బావే అన్నట్లు దొంగచాటు వ్యవహారం మరింత థ్రిల్ కలిగిస్తుంది కాబోలు. దొరక్క దొరక్క దొరికే అవకాశం, ఈ కాసేపే అతనితో ఉండేది అనుకోవడం, ఎవరైనా చూస్తారేమో, మళ్ళీ ఎప్పుడో ఇంత మాధుర్యాన్ని చవిచూసేది అనే భయాలు బెంగలు కోరికని మరింత పెంచుతున్నాయి, రెట్టింపు ఆనందాన్ని ఇస్తున్నాయి. ముందు మమతకు ఆ సంగతులు బోధపడలేదు. కాని రామ్మోహన్ చెప్పాక అదంతా నిజమని అర్థమైంది. ఈ అగమ్యగోచరమైన ఆలోచనలు, అంతులేని దుఃఖం సంగతి అలా ఉంచితే ఇప్పుడేమిటి కర్తవ్యం? ఏం జరగనుంది? ఏం చెయ్యాలి? చాలాసేపు ఆలోచనల జోరీగలు ఎడతెరిపి లేకుండా హోరు పెట్టిన తర్వాత మమతలో ఒక విధమైన మొండిధైర్యం వచ్చింది. ఇతరాత్రా ఏమైనా జరగచ్చు, కానీ సునంద ఈ సంగతి తన భర్తకైతే చెప్పదని నమ్మకంగా అనిపించింది.
మహా అయితే బంధువుల్లో ఎవరితోనైనా అంటుందేమో, వాళ్ళెవరి ద్వారానైనా తన తల్లిదండ్రులకి చేరుతుందేమో. ఒకవేళ వాళ్ళొచ్చి తనను నిలదీస్తే లక్కీ డ్రాలో ఫ్లాట్ వచ్చిందని ఈర్ష అంటుంది. ఈ రకంగా ప్రచారం చేస్తోంది. ఏదో వరసైందని కాబట్టి బావ కొంచెం చనువుగా మాట్లాడినంతలో ఇలా అక్రమ సంబంధాలు అంటగడుతుందా అని తానే ఎదురు వాదిస్తే సరి. అంతే ఉంటుందని వాళ్ళు నమ్ముతారని అనుకునేసరికి మమతకి ఇందాకటి భయాలన్నీ తోకముడిచి పారిపోతున్నట్లు అనిపించింది. లోలోపల అలజడంతా మాయమైంది. మనసు ప్రశాంతపడింది. ఏం జరగనుందో తెలీదు, కాని ఏం జరిగినా ధైర్యంగా ఎదుర్కోవాలి, స్థిరంగా నిలబడాలి, ఓడిపోకూడదు, పారిపోకూడదు, అంతే. తాను ఆత్మస్థైర్యానికి పెట్టింది పేరు. తాను ఇతరులకి ధైర్యం చెప్పేట్లుగా ఉండాలే కాని తానే ఆధైర్యపడితే ఎలా? ఎట్టి పరిస్థితుల్లోనూ డీలా పడకూడదు అనుకుంది మమత. బాగాలేదన్నావంట, ఏమైంది? డాక్టర్ దగ్గరికి వెళదామా అంటూ రాత్రి 8 గంటల వేళ పడగదిలోకొచ్చాడు ఆంజనేయులు. ఏం లేదు, బాగానే ఉంది అంది మమత. నువ్వు ప్రతిదానికి అంతే, పద డాక్టర్ దగ్గరికి వెళదాం. ఇది మరీ బాగుంది, కాస్తంత నీరసానికే డాక్టరా? మొండితనం చేయకు, ఇందాక పడిపోయేటట్లున్నావంట పిల్లలు చెప్పారు. నీరసం అంతే, నీకంత ప్రేమ కారిపోతుంటే కొంత గ్లూకాండి కలిపివ్వు అంది మమత నవ్వుతూ. ఆంజనేయులు క్షణాల్లో గ్లూకాండి కలిపి తెచ్చి గ్లాసు నోటికందించాడు. చాలు, ఈ పూటకి నన్నిలా పడుకోనివ్వండి, మీరెళ్ళి అన్నాలు తినండి అంది. అదేంటి, నువ్వు తినవా? ఈ పూట తినాలనిపించడం లేదు. కుదరదు, పిల్లలు అన్నం వండేశారు, కూరలు పొద్దుటివి వండే ఉన్నాయి, మైక్రోవేవ్లో వేడి చేస్తాను, కాస్త తిని పడుకో అన్నాడు. ప్లీజ్ వద్దు, మామూలుగా నేను ఆకలికి ఆగలేనని తెలుసుగా, ఇవాళ మాత్రం సహించడం లేదు, బలవంతంగా తినలేను. ఇక ఆంజనేయులు రెట్టించలేదు. సరే, లైట్ తీసి వెళుతున్నా, నిద్రపో అనేసి గది తలుపులు చేరవేసి హాల్లోకి వెళ్ళాడు. సునంద రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న తర్వాతైనా రామ్మోహన్ మమతల్లో మార్పేం రాలేదు. అప్పుడప్పుడు కలుస్తూనే ఉన్నారు. అలా 4 ఏళ్లు గడిచాక రామ్మోహన్ కన్స్ట్రక్షన్ బిజినెస్ నుండి వైదొలిగాడు. తర్వాత యాదగిరిగుట్ట, భువనగిరి, శంకర్పల్లి, ఘట్కేసర్, దుండిగల్ మొదలైన ప్రాంతాల్లో ఎకరాల కొద్దీ స్థలం కొని ప్లాట్ల వ్యాపారం చేశాడు. మినిమం 1000 గజాలకు తక్కువ లేకుండా ప్లాట్లు వేయించేవాడు. ఎక్కడ ఏ వెంచర్ మొదలుపెట్టినా హాట్ కేకుల్లా అమ్ముడైపోయేవి. అతని అంచనా అంత గొప్పది. అప్రోచ్ అయ్యే పద్ధతికి తిరుగుండదు. ఇతరుల కంటే కమిషన్ కూడా ఎక్కువ ఇచ్చేవాడు. వ్యాపారం మంచి ఊపు మీద ఉన్నప్పుడే దాన్ని విరమించేసి జ్యువెలరీ వ్యాపారంలోకి దిగాడు. ఒకేసారి 4 బ్రాంచీలు ఓపెన్ చేశాడు. ఇటు మమత ఫ్యాన్సీ షాప్ కూడా బాగా నడుస్తోంది. క్రమంగా చీరలు, డ్రెస్ మెటీరియల్స్ తెచ్చి అమ్మడం మొదలుపెట్టింది. అది కూడా 3 పువ్వులు 6 కాయలుగా సాగడంతో డిజైనర్ షోరూం పెట్టాలని ఆలోచనొచ్చింది. అనుకున్నదే తడువు అక్కడి నుంచి మకాం మార్చేసింది. ఫ్యాన్సీ షాపును లాభసాటిగా మరొకరికి అమ్మేసింది.
బంజారాహిల్స్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుంది. ముంబై వెళ్లి డిజైనర్ వేర్ కొంత తెచ్చింది. ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు చేసిన పండరిని తన వద్ద నియమించుకుంది. మరో ఇద్దరు టైలర్లను కుదుర్చుకుంది. ఫ్యాషన్ ప్రపంచం పట్ల అవగాహన పెంచుకుంటూ లేటెస్టు ట్రెండులు ఫాలో అవుతూ వ్యాపారం పెంచుకుంది. టీనేజ్ పిల్లలు మొదలు నడివయసు స్త్రీల వరకు ఎవరికేవి నచ్చుతాయో ఊహించే తెలివి కొద్ది రోజుల్లోనే సాధించింది. కస్టమర్లకు దుస్తులు చూపిస్తూనే వారికి ఎలాంటివి నప్పుతాయో సలహా ఇస్తుంది. ఇది వేసుకుని ఆఫీసులో అడుగు పెట్టారంటే అటెండర్ దగ్గర నుంచి ఆఫీసర్ వరకు మీ వంకే చూస్తారు అంటుంది ఉద్యోగినితో. నువ్విది తీసుకోమ్మా, లిటిల్ ఏంజల్లా ఉంటావు అంటుంది ఓ కుర్రపిల్లతో. ఇవన్నీ బిజినెస్ టాక్టిక్స్ అని వచ్చిన వాళ్లకు తెలుసు. కానీ మమత వాక్చాతుర్యానికి అడ్డంగా పడిపోతారు. నోరు మెదపకుండా ఆమె చూపించింది కొంటారు. అంతా బాగుంది అనుకున్న దశలో ఆమెలో ఒక అసంతృప్తి మొదలైంది. రామ్మోహన్ తన దగ్గరకు వచ్చినప్పుడల్లా పండరితో మాట్లాడతాడు. పండరి పనంతా ఆపేసి రామ్మోహన్తో క్లోజుగా కబుర్లు చెప్తుంది. ఒక దశలో రామ్మోహన్ పండరి కోసమే వస్తున్నాడా అనే అనుమానం బలపడింది. ఒంటిమీద సోయి లేకుండా ఆ అమ్మాయి అతని మీద కొంగుతూ అతన్ని తాకుతూ మాట్లాడుతుంది. అవసరం లేకపోయినా గొల్లున నవ్వుతుంది. ఆ వేళ ఉండబట్టలేక, ఏ పండరి, ఆ బ్రింజల్ కలర్ శారీ పూర్తయిందా అని అడిగింది. లేదు మేడం, పండరి నిర్లక్ష్యంగా చెప్పి రామ్మోహన్ చేతిలో చెయ్యేసి నవ్వుతోంది. నీకెంత నిర్లక్ష్యమే అని పళ్ళు నూరుకుంది మమత. కబుర్ల తర్వాత, ముందు వెళ్ళి ఆ చీర సంగతి చూడు అంది చిరాకును అదింపట్టి వీలైనంత నార్మల్గా ఉండేందుకు ప్రయత్నిస్తూ. ఇప్పుడు ఎలాగూ లంచ్ బ్రేకేగా, చూస్తాలే మేడం అంది తప్ప కనీసం పని పక్కన పెట్టి వృధా కాలక్షేపం చేస్తున్నానన్న వెరుపు ఆమెలో వెతికి చూసినా లేదు. ఇప్పుడేమైంది మమత, చీరో చీరో అంటా లబలబలాడిపోతున్నావు? ఇంతకీ ఆ చీర కోసం ఎవరుస్తున్నారేంటి? కత్రినా కైఫా, బిపాసా బసూనా అన్నాడు రామ్మోహన్. మమతకు చిర్రెత్తుకొచ్చిన కంట్రోల్ చేసుకుని, నువ్వేదో మాట్లాడుతున్నావు కదాని ఈ పిల్ల పనుద్రేసి కబుర్లు చెబుతోంది, ఇలా అయితే నా బిజినెస్ దివాళా తీయడం ఖాయం అంది. ఓస్ని, 10 నిమిషాలు కాలక్షేపం చేస్తేనే దివాళా తీస్తారా? అలా అయితే అందరూ నెత్తిని చెంగేసుకోవాల్సిందే. సర్లే బావా, బయలుదేరు, మళ్ళీ కలుద్దాం అంది మొహమాటాల్ని మూటగట్టి అవతల పారేసి. ఆ వెళతాను అంటూనే మరో 40 నిమిషాలు కూర్చుని వెళ్ళాడు రామ్మోహన్.